నువ్వు కండ్లు మూసుకో, ఏసయ్య అనుకో, హల్లెలూయా అనుకో, ఏం కాదులే, భయం అంతా పోతుంది అని చెప్పింది. సరే ఇంకా చేసేది లేక కళ్ళు మూసుకున్నాను. ఏసయ్య అని ఏసయ్య అని మూడు సార్లు చెప్పానండి, అంతే.
బా
ఏసయ్య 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 అని మూడే మూడు సార్లు చెప్పాను. నాకు
ఇంకా నయ్యం, ఈవిడెవరో ఏసయ్యి ఏసయ్యి అంటుందని చెప్పి ఏదైనా బొట్టుకుని నెత్తిమే పెట్టి వేసేసేవాళ్ళు. ఏసయ్యి ఏసయ్యి అంటుందంట.
నా కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కదిలింది.
బా
ఇక అంతే, నా చేతులు వదిలిపెట్టేశాను. నా కళ్ళు మూసుకుని ఉన్నాను కదా, కళ్ళు ఇంకెంత లాగి చూద్దామని కనిపించలేదు, కనిపిస్తూనే లేదు. ఇక కిందకి కూరుకుని వెళ్ళిపోతున్నాను, దూరుకుని వెళ్ళిపోతున్నాను, లోపలికి వెళ్ళిపోతూ అరుస్తాను.
ఎక్కడికి
అందరికంటే గట్టిగా నేను అరుస్తున్నా. ఇప్పుడు
ఉత్తరం వేసేపోయా మళ్ళీ వస్తానని
ఇప్పుడు ఆ దెయ్యాలు పట్టిన వాళ్ళు అరుస్తున్నారు, నేను కూడా నాలో నాలో ఉన్న దెయ్యాలు అరుస్తున్నాయో మరి
అని ఈవిడ కూడా జాంబీగా మారిపోయింది అనమాట. జాంబీ సినిమాలు చూస్తూ ఉంటారుగా, వాళ్ళు వచ్చి కొరికేదాకా వీళ్ళు బాగానే ఉంటారు, కొరికిన తర్వాత వీళ్ళు కూడా అట్లా అయిపోతారు. నీకు కూడా జాంబీ ఎక్కింది.
అరుస్తున్నాయో మరి నేను అరుస్తున్నా. మొత్తానికి చాలా గట్టిగా అరుస్తూ అంటున్నాను, యేసు ప్రభు నన్ను వదిలిపెట్టేయి, నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు రాను అని చెప్పి చాలా గట్టి
అంటే దెయ్యాన్ని బతిలు అన్నట్టు బతిలు అనుకున్నది, అయ్యో నా జోలికి రావద్దు, అయ్యో ఏదో తప్పై వచ్చేసాను, ఇక రాను, పొరపాటును కూడా వదిలేయి, ఈసారికి వదిలేయి, క్షమించేసేయి, నన్ను విడిచిపెట్టేయి అని యేసుని అడుగుతుందంట. అసలు అంతా కూడా దుష్టశక్తిలాగా ప్రజెంటేషన్ చేస్తుంది చూడండి యేసుని, బాగా చెప్తుంది.
ఉన్నాను. ఎన్ని నిమిషాలు అలా అరుస్తూ అరుస్తూ ఉన్నాను నాకు తెలియదు. అక్కడే కింద పడిపోయాను. కింద పడిపోయిన తర్వాత నేను స్పృహలోనికి రావడానికి వాళ్ళు నా గురించి ప్రార్థనలు చేశారు, ఏం చేశారు, మొత్తానికి నేను స్పృహలోనికి వచ్చాను. వచ్చేసరికి చూస్తే నా కాళ్ళు పనిచేస్తున్నాయి మంచిగానే.
బో
నా భయము వణుకుడు అంతా కూడా పోయింది. నా మనసులో ఒకలాంటి శాంతి, సమాధానం, నెమ్మది ప్రారంభమైంది.
అబ్బా, శాంతి సమాధానం నెమ్మది, డిస్కో శాంతి అయింది. ఏం శాంతి, సమాధానం నెమ్మది అన్నీ వచ్చేసినాయి ఏకంగా.
అప్పుడు నేను అనుకుంటున్నా, ఇదేంటి ఇక్కడ నిజంగా యేసు ప్రభు దేవుడు ఉన్నాడు, అందుకే నేనున్నాను అని నిరూపించుకోవడానికేమో ఆయన నాకు ఇలా భయపెట్టించి ఈ విధంగా మరి అవన్నీ కూడా జరిగాయేమో. కాబట్టి
చూసారా, దేవుడు ఉన్నాడు, లేకపోతే యేసు తాను ఉన్నాను అని చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళని అట్లా ఒక అష్టదిగ్బంధనం చేసేసి కాళ్ళు భూమిలోకి కూరుకుపోయేటట్టుగా చేసి భూమి కంపింపజేసి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తాడనమాట. ఏమంటే దైవ లక్షణాలని ఇవన్నీ ఎవరి లక్షణాలు మీరు ఆలోచించండి. మొత్తాన్ని బైబిల్ దేవుడిని బాగానే ప్రజెంటేషన్ చేస్తుంది, బాగా చెప్తుంది.
అయినప్పటికీ నేను అక్కడే కూర్చొని ఉన్నాను. చర్చ ముగించిన తర్వాత ఒక బైబిల్ గ్రంథాన్ని, ఒక పాటల పుస్తకాన్ని కొనుక్కొని ఇంటికి తీసుకుని వెళ్ళి బైబిల్ తెరిచి ఆది కాండము అని ఉంటుంది. ఆది కాండము ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి చదవడం ప్రారంభించాను. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాట చదవగానే ఒక్కసారి షాక్ కొట్టినట్టు అనిపించింది.
షాక్ కొట్టేసిందా? తేరుకున్నావా మళ్ళీ?
ఎంత అద్భుతంగా అనిపించింది అంటే, నేను చిన్నప్పటి నుంచి ఈ భూమి ఆకాశాల్ని, ఈ సమస్త సృష్టిని చేసిన దేవుడు ఎవరు అని అడుగుతుంటే ఇక్కడ ఈ దేవుడు అని బైబిల్ గ్రంథంలో వ్రాసి ఉండడం చదివినప్పుడు నేను ఎంతో షాక్ అయినా. అంతేకాదు నాకు ఇది నిజము అనిపించింది.
చూడండి, అసలు అందులోనే పచ్చి భూతం ఉంది. భూమి ఆకాశాలను సృజించడం ఏంటి? ఆకాశం అంటేనే శూన్యం. ఆకాశం అంటే ఏంటి? అదేమన్నా పదార్థమా? అదేదో పైన కట్టిన ఒక తెరసాప ఏమన్నా ఆకాశం అంటే? శూన్యం. అది ఏమిటి? శూన్యాన్ని సృష్టించడం ఏంది? దాంట్లో ఒక లాజిక్ లేదు. అంటే బైబిల్ రాసినోడు ఏమనుకున్నాడు అప్పట్లో? పైన ఒక తెరసాపలాగా ఈ పరుచుకొని ఉంది భూమికి ఒక గొడుగులాగా, అదొక పొర, అదొక పదార్థం అనుకున్నారు వీళ్ళు. పైన ఉన్నటువంటి దుమ్ము ధూళి ఆ శూన్యంలో నుండి సూర్యకాంతిలో నుండి మనకు అలా ఒక బులుగు రంగులో బ్లూ కలర్లో కనిపిస్తుంది తప్ప అది శూన్యం అని చెప్పి బైబిల్ రాసిన వాడికి తెలియలే. వీడు పెద్ద సైంటిస్ట్ కదా, మరి ఐన్స్టీన్కి తెలియని రహస్యాలు కూడా వీడు తెలుస్తాయి కదా. మరి ఈ చిన్న రహస్యం తెలియకపోవడం ఏంటి? ఆకాశం అంటే శూన్యం, దాన్ని సృష్టించడం ఏంటి? అక్కడే డౌట్ రావాలి. మొదటి పేజీ మొదటి వాక్యంలోనే డౌట్ వచ్చే పుస్తకం భూమి మీద ఏదన్నా ఉంది అంటే అది ఒక్క బైబిలే. అది చదివి ఈవిడికి ఎక్కడ లేని పట్టా పగ్గాలు లేని ఆనందం కలిగిందంట, అసలు నమ్మకం వచ్చేసిందంట. చూడండి, అద్భుతమేక.
గ్రంథాలు చదివాను, కానీ నాకు ఇది నిజము అనిపించలేదు. ఏది కూడా దాని వెనక చాలా క్వశ్చన్స్ నాకు మళ్ళీ వస్తుండేవి. కానీ బైబిల్ గ్రంథం చదివిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా నాకు ఎటువంటి సందేహం అనేది మళ్ళీ రాలేదండి.
అసలు మొదటి పేజీ దాటరు ఎవరో కూడా. మొదటి పేజీలోనే ముప్పై డౌట్స్ వస్తాయి తక్కువలో తక్కువ. వాటికి సమాధానం చెప్పే నాదుడు భూమి మీద ఎవడో లేడు, ఏ పాస్టర్ చెప్పలేడు. అంటే ఒక లాజికల్ బ్రెయిన్తో, న్యూట్రల్ మైండ్తో ఇందులో ఏముంది తెలుసుకోవాలి అనేటటువంటి ఒక సంకల్పంతో బైబిల్ చదవటం మొదలు పెడితే మొదటి పేజీ దాటలేడు.
ఇది నిజం, ఈ బైబిల్లో రాసున్నదంతా కూడా కరెక్ట్, నిజం, కరెక్ట్ అయిన ఆన్సర్స్ ఉన్నాయి.
ఆహా,
ఆ తర్వాత ఈ సృష్టిని అంతటిని ఎలా చేశాడో, మొట్టమొదటి మానవుణ్ణి మట్టితో ఎలా చేశాడో, ఈ జంతువులన్నీ ఎలాగా మరి కలిగాయో,
మొట్టమొదటి మానవుడిని మట్టితో చేసి గొట్టం పెట్టి ఊదాడు ముక్కులో. ఇది బాగా నచ్చిందే, గొట్టం పెట్టి ఊదాడు అనగానే అబ్బా భలే ఉందని నమ్మేసాం అనమాట.
ఆ తర్వాత ఆ మనుషులు మరి పాపం చేసి ఎలా మట్టిలో మరలా కలిసిపోతున్నారో, ఇవన్నీ వివరాలు చదివినప్పుడు నేను ఎంతగానో సంతోషించాను.
ఆహా,
ఈ యేసు ప్రభు దేవుడే ఈ సమస్త సృష్టిని, మొట్టమొదటి మానవుణ్ణి, జంతువుల్ని అన్నిటినీ చేసిన దేవుడు అని నమ్మడం ప్రారంభించాను.
అదేంటి యెహోవా ఏమైపోయాడు? బైబిల్ దేవుడిని ఎత్తేసారేక. ఇప్పుడు ఆది కాండం చదివితే యేసు కనపడ్డా అక్కడ యెహోవా కనపడతాడు, బైబిల్ దేవుడు కనపడతాడు. అంటే మెల్లగా బైబిల్ దేవుడిని సైడ్ చేసేస్తున్నారు, యేసుని పెట్టేస్తున్నారనమాట. మనోడికి నిజంగా అంటే ఆయన ఉండుంటే కనుక వీళ్ళు తాడ తీసుండేవాడు, రోషం గల దేవుడు కదా. బైబిల్లో చూపించినట్టుగా ఆయన నిజంగా ఉండుంటే వీళ్ళు ఇంత ధైర్యంగా మాట్లాడేవాళ్ళు కాదు అసలు.
ఆ తర్వాత తల్లి గర్భంలో ఉండే బిడ్డల్ని ఏ విధంగా చేస్తున్నారు అనే విషయాల్ని యోబు గ్రంథంలోను, యెహెజ్కేలు గ్రంథంలోను, కీర్తనల గ్రంథంలోను, ప్రసంగిలోను చూసినప్పుడు, చదివినప్పుడు ఆ మాట
ఏ ఎట్లా చేస్తున్నారు, ఏముంది అక్కడ?
ఒక మెటీరియల్ తీసేసుకుని ఏదో ఇటుకలు తయారు చేసినట్టుగా, లేకపోతే ఏదో ఒక బొమ్మను తయారు చేసినట్టు తయారు చేస్తున్నాడు. పైన మ్యానుఫ్యాక్చరింగ్ ఉందేంటి పరలోకంలో? ఎట చేస్తున్నారు ఉందో చెప్పు, ఎక్కడుందో చెప్పు, నాకు రెఫరెన్స్ చెప్పు.
మాటలు ఎంతో అద్భుతకరంగా ఉన్నాయి. ఆ యొక్క మాటలు చదివిన తర్వాత నిజంగా ఈ యేసు ప్రభు దేవుడే తల్లి గర్భంలో ఉండే బిడ్డల్ని చేస్తున్న దేవుడు.
మళ్ళీ యేసు వచ్చేసాడు. అసలు యోబు ప్రసంగి వీటిలో యేసు అనే పేరు ఉంటుంది ఎక్కడన్నా? యేసు అనే క్యారెక్టర్ ఉంటుందా? బైబిల్ దేవుడు ఎత్తేస్తున్నారు పూర్తిగా వీళ్ళు. అసలు వీళ్ళకి భయం లేదండి. రోషం గల దేవుడు అంటే వీళ్ళ భయభక్తులు లేవు, తెగించేశారు, ఇడిచేశారు.
యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ఏడు ఎనిమిది వచనంలో ఉంటుంది, ఈ యొక్క శూన్య మండలంలో భూమిని వ్రేలాడదీశాడని, మేఘంలో నీటిని బంధింపచేశాడని.
అబ్బా, యోబు ఇరవై ఆరు ఏడు ఎనిమిది, ఒక్క నిమిషం ఉండు.
అలాగే నూట
శూన్యమండలము పైన ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను. శూన్యము పైన భూమిని వేలాడజేసెను. సరే, శూన్యంలో భూమిని వేలాడజేసాడని ఉంది కదా ఇక్కడ. ఇదే యోబు గ్రంథంలో తొమ్మిది ఆరు చూడండి ఒకసారి. తొమ్మిదో అధ్యాయం. ఇప్పుడు ఈవిడ ఇరవై ఆరో అధ్యాయంకి వెళ్ళే ముందు తొమ్మిదో అధ్యాయం చదవాలి కదా. తొమ్మిది ఆరులో ఏముంది? భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే, దాని స్తంభములు అదరజేయువాడు ఆయనే. అంటే భూమికి స్తంభాలు ఉన్నమాట, కింద స్తంభాల మీద దాన్ని నిలవబెట్టాడు. అక్కడ శూన్యం ఉంది కదా, ఇక్కడ స్తంభాలు ఉన్నాయి. ఇక్కడ ఈ స్తంభాలని కదిలించేవాడు ఆయనే అనమాట అని రాశారు ఇక్కడ. మరి ఇప్పుడు తొమ్మిదో అధ్యాయం చదువుతున్నప్పుడు డౌట్ రావాలి కదా, భూమికి స్తంభాలు ఏంటి అని చెప్పి. అలాగే మొదటి సమూయేలు రెండు ఎనిమిది ఒకసారి చూడండి. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపియున్నాడు. ఇక్కడ చూడండి, ఇప్పుడు యోబు దాకా వెళ్ళే ముందు మొదటి సమూయేలు చదవాలి కదా. మొదటి సమూయేలులో ఏముంది? భూమికి స్తంభాలు ఉన్నాయి, అవి యెహోవా వశంలో ఉన్నాయి, లోకాన్ని వాటి మీద ఆయన నిలబెట్టున్నాడు. మరి అక్కడ శూన్యం అని ఎందుకు కాంట్రడిక్షన్ కదా ఇది. శూన్యం సరే వేలాడగట్టాడు, బంతిలాగా వేలాడగట్టాడు అనుకుందాం కాసేపు. మరి దానికి ముందు ఇలా ఉంది ఏంటి, స్తంభాలు ఉండడం ఏంటి, దాని మీద నిలబెట్టడం ఏంటి, ఈ డౌట్ రావాలి కదా ఇప్పుడు పెద్ద మనిషికి. రాలేదు. అబ్బాబ్బాబ్బా అసలు ఏమి సైన్సు, ఏమి సైన్సు, మేఘాలు చినిగిపోకుండా దారం చుట్టినట్టు చుట్టేశాడా, కుట్లు అల్లికలు పెట్టి జిగ్జాగ్ చేసేసాడు మేఘాలనే. ఏమి సైన్సు, ఏమి సైన్సు చెప్పు.
నూట ముప్పై తొమ్మిదో కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే, తల్లి గర్భంలో నన్ను కలుగు చేసిన విధము నేను చూడగా నాకు ఆశ్చర్యము భయం అవుతుందని. ఈ
అంటే తల్లి గర్భంలో నిన్ను కలగజేసేటప్పుడు ఎవరు చూశారు? ఆయన చూశాడా? మరి నిన్ను కలగజేసేటప్పుడు నువ్వు కూడా చూసి ఉండాలి కదా, నీకెందుకు కనపడలేదు? మరి నాకు కనపడాలి కదా, నాకెందుకు కనపడలేదు? ఎవరికి కనపడకుండా దావీదుకి కనపడిందా? ఎట్లా చేస్తున్నాడు?
ఈ మాటల్ని ఒక పాటగా మరి రాసుకున్నాను, అది పాడి వినిపించడానికి ట్రై చేస్తాను.
ఏ ఇప్పుడు పాట పాడతావా ఏంటి? సరే కానీ మరి
మేఘములో నీవు ఈ భూమిని వ్రేలాడదీసి శూన్యములో నీవు ఈ భూమిని వ్రేలాడదీసి మేఘములో నీవు
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
నీటిని బంధి.
నాకు తేడాగా ఉంది, మీకు వినే ఓపిక ఉందా, ధైర్యం ఉందా? సరే మీకోసం పెడతాం మరి, చూడండి, విని తరించండి. ఇక మరి శిక్ష మీకు కూడా ఇది.